రాష్ట్రంలో పచ్చదనం పెంపొందించేందుకు ప్రభుత్వం మనం వనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది పల్నాడు జిల్లా నరసరాపేట మండలం కాకాని పంచాయతీ పరిధిలోని జేఎన్టీయూ ఆవరణలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు ఈ సీజన్లో ఒక్క పల్నాడు జిల్లాలోనే పది లక్షల మొక్కలు నాటేలా జిల్లా అటవీ శాఖ అధికారులు లక్ష్యంగా నిర్దేశించుకున్నారు ఇందులో భాగంగా ఇవాళ జేఎన్టీయూ వద్ద ఆరు వేలు జిల్లా వ్యాప్తంగా మూడున్నర లక్షల మొక్కలు నాటేలా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు రావి వేప నాగబల్లి మొక్కలు నాటనున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన కోసం పూర్తి ఏర్పాట్లు చేశారు వన మహోత్సవంలో అందరూ పాల్గొన్నారని ప్రజలకు విడుదల చేసిన వీడియో సందేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేశారు కార్యక్రమాలు అందరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను పర్యావరణ సమతుల్యత కోసం పచ్చదనాన్ని పెంచాలి అనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యం ఇరవై తొమ్మిది శాతం ఉన్న పచ్చదనం యాభై శాతం తీసుకెళ్లాలే లక్ష్యంగా పనిచేస్తున్నాం ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మరొక ముఖ్య విషయం వృక్షజాతుల ఎంపిక చాలా చాలా కీలకం అవి స్వదేశీ వృక్షజాతులను ఎంపిక చేసుకోవడం చాలా అవసరం స్థానిక వృక్షజాతులు నాటడం ద్వారా జీవ వైవిధ్యాన్ని నేల ఆరోగ్యాన్ని మరియు పర్యావరణం మరియు మానవ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అందుకే దేశవాళీ చెట్లు పెంచడం చాలా చాలా అవసరం మన దేశ భూ వాతావరణ జీవ వైవిధ్యాన్ని ముప్పు కలిగించే అన్య దేశ జాతుల్ని నాటడం మనందరం మానుకోవాలి చూడటానికి మొక్క ఆకర్షణీయంగా ఉంది మొక్క నాటితే ఏపుగా పెరిగిపోతుంది నిర్వహణ ఖర్చులు అని చెప్పి ఎవెన్యూ ప్లాంటేషన్ పేరు మీద గత దశాబ్ద కాలంలో అన్య దేశ వృక్ష జాతులైన కోనా కార్పస్ ఏడాకుల పాల మడగాస్కర్ ఆల్మెండ్ ఆస్ట్రేలియా తుమ్మ లాంటి వృక్ష జాతుల్ని విరివిగా నాటిస్తాం వీటి మూలంగా పర్యావరణానికి ప్రయోజనం కంటే కూడా ఆరోగ్యం మీద భూగర్భ జల సంపద మీద చాలా తీవ్ర ప్రభావం చూపుతా ఉంది అందరూ ఆ ప్రాంత జీవ వైవిధ్యాన్ని పెంపొందించే స్వదేశీ జాతుల్ని మాత్రమే నాటాలి అనేది ఏ దేశపు వృక్ష శాస్త్రజ్ఞల్ని అడిగినా చెప్పే మాటది కానీ ఆ వాస్తవాన్ని విస్మరించి విదేశీయ మొక్కలు మోస్తూ రాష్ట్రమంతటా కోనా కోణాకార్పుస్తూ నింపేశారు కోనాకార్పస్ అసలు మొదటి పరిచయం చేసిన అరబ్ దేశాలే దాన్ని నిషేధించినాయి ఎందుకంటే దాని దుష్ప్రభావాలు గుర్తించినాయి గుర్తించిన వెంటనే నిషేధించారు తీసేశారు మన దేశంలో తెలంగాణ గుజరాత్ కర్ణాటక అస్సాం ప్రభుత్వాలు కూడా వీటిని నిషేధించినాయి ఈ కోనాకార్పస్ కార్పస్ లాంటి విదేశ వృక్ష జాతుల మూలంగా జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి అవి ముఖ్యంగా మన భూగర్భ జల సంపదను హరించి వేస్తాయి శ్వాస సంబంధ ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి అవుతున్నాయి ఎలాంటి వృక్ష జాతి అంటే పశువులు తినవు పక్షులు గూడు పెట్టవు కనీసం పక్షులు కూడా వాలవు చెట్టుని చేమని ఆధారంగా చేసుకుని బతికే క్రిమి కీటకాలు కూడా ఈ చెట్లు జోలికి రావు పక్షులే దూరంగా ఉండే ఈ మొక్కల్ని మనం మోజులో పడి ఎందుకు వేయాలి అనేది కీలకైన ప్రశ్న అందుకే ప్రతి సంవత్సరం జూన్ జూలైతో మొదలై నవంబర్లోని కార్తీక సమారాధన వరకు కొనసాగే ఈ వనమహోత్సవ కార్యక్రమంలో మన స్వదేశీ జాతులైన జీవ ఇంధనంగా ఉపయోగపడే కానుగ వేప చింత ఉసిరి శ్రీగంధం ఎర్రచందనం రావి మర్రి రేలా దిరిశన సీత అశోక మారేడు నేరేడు దేవకాంచనం తెల్లమద్ది మావిడి కదంబం జమ్మి వెలగ సీతాఫలం ఇలాంటి ఇంకా ఎన్నో మన జాతుల మొక్కల్ని నాటాలను అందరినీ అభ్యర్థిస్తున్నాం కోరుకుంటున్నాం ఇరవై తొమ్మిది శాతం ఉన్న మన పచ్చదనాన్ని యాభై శాతం తీసుకెళ్లే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అందరం కలిసి పచ్చదనాన్ని పెంచుకుందాం పర్యావరణాన్ని కాపాడుకుందాం అని తెలియజేసుకుంటూ జై హింద్